హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో టమోటా పచ్చడి ఇలా చేసి తిన్నామనుకోండి, ఆహా ఆ రుచే వేరు. అన్నంలో కానీ లేదు అనుకుంటే దోశ, ఇడ్లీ, ఊతప్పం దేనిలోకైనా సరే ఈ టమోటా పచ్చడిని ఇలా చేసుకొని తింటే ఇక అదుర్స్. అలాగే ఈరోజు టమోటా పచ్చడితో పాటు టమోటా రసము కూడా. ఈ టమోటా రసము వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసేసుకొని ఆ తర్వాత అప్పడాలతో కానీ లేదు అనుకుంటే ఒక ఆమ్లెట్తో, ఎగ్ బుర్జితో తిన్నామనుకోండి, ఆహా ఆ రుచి మర్చిపోలేము. సో ముందుగా ఈరోజు టమోటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ టమోటా పచ్చడి తయారు చేసుకోవటానికి ఒక ఐదారు టమోటాలను తీసుకోవాలి. వీటిని బాగా కడిగేసి అడ్డంగా కట్ చేసుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని మీడియంలో ఉంచేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూను జీలకర్ర, కడిగేసిన ఒక అరకట్ట కొత్తిమీర, అలాగే ఒక మూడు నాలుగు రెమ్మలు కరివేపాకు. కరివేపాకు చాలామంది తినరండి, సో ఇలాగా వేసేసుకుంటే బాగుంటుంది. అలాగే కారం ఎక్కువగా ఉంటే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కారం తక్కువ ఉంటే ఐదారు పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక ఐదారు రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమోటాలన్నీ మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక దీనికి ఎలాంటి వాటరు వెయ్యనవసరం లేదు. ఈ టమోటాల్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకేసి ఇలాగా దగ్గరికి అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలిపేసుకొని టమోటా అంతా మగ్గిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారనిచ్చేయాలి. ఈ చల్లారిన టమోటాలను మిక్సీ జార్లో వేసేసుకొని దీనికి చింతపండు వెయ్యటం లేదండి. చింతపండు వేయటం వలన టేస్ట్ అనేది కొద్దిగా మారుతుంది. అందుకోసం అనేసి చింతపండు వేయకుండా ఈ మగ్గిన టమోటాలన్నిటినీ మిక్సీ జార్లో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మరీ పేస్ట్గా కాదు, మరీ బరకగా కాకుండా మిక్సీ పట్టాలి. ఇలా తయారైన ఈ పచ్చడిని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని అన్నంలోకైతే మరొకసారి ఉప్పు చెక్ చేసుకొని కావలసినంత ఉప్పు వేసుకోవాలి. ఒకవేళ ఇడ్లీ, దోశ, ఊతప్పం, పొంగల్, పెసరట్టులోకైతే ఇక మనము ముందుగానే వేసుకున్న ఉప్పు సరిపోతుంది. సో ఇలాగ తయారు చేసుకున్న ఈ టమోటా పచ్చడికి మరింత రుచి పెరగటానికి పోపు పెట్టుకోవాలి. సో పోపు పెట్టుకోవటం కోసము స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తరువాత మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా కచ్చాపిచ్చగా దంచేసి వేసి, ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిరపకాయ సగంగా కట్ చేసేసి ఎండుమిరపకాయ ఇవి కొద్దిగా వేగిన తరువాత ఒక రెమ్మ కరివేపాకు, ఈ కరివేపాకు కూడా కొద్దిగా వేగిన తరువాత కొద్దిగా ఇంగువ వేసి ఇవంతా మొత్తము కొద్దిగా వేగిన తరువాత ఈ పోపును ఆల్రెడీ రెడీగా ఉంచుకున్న టమోటా పచ్చడిలో వేసుకొని ఈ పచ్చడిని అన్నంలో కానీ, చపాతీలో కానీ, రోటీలో కానీ, ఇడ్లీ, దోశ, ఏ టిఫిన్లోకైనానండి చాలా రుచిగా ఉంటుంది. అన్నంలో అయితే వేడివేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే ఆహా, ఆ రుచే అమోఘము. ఓకేనండి, చూసారు కదా ఈరోజు సింపుల్గా అన్నంలోకి టిఫిన్లోకి ఎంతో రుచిగా ఉండే టమోటా పచ్చడిని ఎంత ఈజీగా చేసుకోవచ్చో. నెక్స్ట్ టమోటా రసం అండి. టమోటా రసం ఎలా చేస్తామో ఈజీగా టేస్టీగా అన్నది చూపిస్తాను. సో ఈ టమోటా రసం చేసుకోవటం కోసము ఒక రెండు టమోటాలు తీసుకొని అడ్డముగా కట్ చేసి ఒక గ్లాసు వాటర్ వేసి దీనిని స్టవ్ మీద పెట్టేసి చింతపండు జస్ట్ కొద్దిగా చింతపండు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒక ఐదు నిమిషాలు టమోటాలన్నిటినీ ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత టమోటాలన్నీ ఉడికి చల్లార్చేసుకొని ఆ ఉడికిని చల్లారిన టమోటాలను మిక్సీ జార్లోకి తీసుకొని ఈ టమోటాలో మిక్సీ జార్లో తీసుకున్న వీటికి ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు వేసేసి పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్కు ఆల్రెడీ టమోటాలు ఉడికించుకున్న రసాన్ని కలిపేసి పక్కన ఉంచేసి, ఇక ఈ టమోటా రసము తయారు చేసుకోవటానికి స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి, ఈ ఆయిల్ కూడా వేడెక్కిన తరువాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపిచ్చగా దంచేసి, ఒక పావు టేబుల్ స్పూను మెంతులు, ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ అడ్డంగా కట్ చేసి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, ఇవి కొద్దిగా వేగిన తరువాత ఇంగువ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒక్క రెండు నిమిషాలు అంతా వేగిన తరువాత ఆల్రెడీ పేస్ట్గా తయారు చేసుకొని ఉంచుకున్న ఈ టమోటా పేస్ట్ను వేసేసి ఎంత పల్చగా కావాలో చూసుకొని దానికి తగ్గ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ టమోటా రసానికి ఒక పావు టేబుల్ స్పూను కారము, పసుపు ఆల్రెడీ వేసి ఉడకపెట్టాం కాబట్టి పసుపు అవసరం లేదు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. దీనికి టేస్ట్ ఎక్కువగా రావటానికి కొద్దిగా మిరియాల పొడి అనేది ఎక్కువగా వేసుకోవాలి. జీలకర్ర పొడి ఒక పావు టేబుల్ స్పూను వేసుకొని కడిగేసిన ఫ్రెష్ కొత్తిమీరను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకొని, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి తగినంత సాల్ట్ వేసి ఒకసారి ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకొని మీడియంలో ఒక ఐదు నిమిషాలు మరగనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఈ రసమంతా బాగా మరిగేసి ఇంకా చిక్కగా కావాలి అనుకుంటే ఇంకొద్దిగా సేపు, పల్చగా కావాలి అంటే ఇక ఐదు నిమిషాల తరువాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలాగ తయారు చేసుకున్న ఈ టమోటా రసాన్ని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని అప్పడాలతో కానీ ఆమ్లెట్తో కానీ తింటే ఆహా, ఆ రుచి వేరు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు మన ఛానల్లో టమోటా రసము అలాగే టమోటా పచ్చడి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.